జర్నలిస్ట్ సాయి ఒక యూట్యూబర్. ఇంతకుముందు న్యూస్ ఛానల్లో చేసి వాళ్ళ సరే సమ్ రీజన్స్ ఎందువల్ల మానేశాడు, తన ప్రాబ్లమ్స్ వల్ల తీసి పక్కన పెట్టారు. ఇప్పుడు తను ఇవాళ ఒక పెద్ద తోపు అనాలిసిస్ ఒకటి చేసాడు ఆయన. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఉన్న ఎఫెక్టెడ్ ఏరియాస్లో సిగ్నల్స్ని జామర్స్ పెట్టి బంద్ చేసిందంట, వాళ్ళు ఏం చెప్పకుండా చేయడానికని. అరే ఏమో నీకు అర్థం కాదు ఏంటంటే, నువ్వు నువ్వు నిజంగా నువ్వు జర్నలిస్టు ఎలా అయ్యావో, ఎక్కడ చదువుకున్నావో, ఏ టైంలో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో, లేకపోతే నీకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏమైనా బ్యాగులు వచ్చినాయో, నీ అప్రమేధావితనంక ఇప్పుడు ఆటోమేటిక్గా అధికార పార్టీలో ఉన్న వాళ్ళ గురించి నువ్వు అలా మాట్లాడడం కనీసం సిగ్గు శరం అనిపిస్తుందిరా? అదేమన్నా గొడవలు జరిగి ఉద్రిక్తతలు జరిగినాయా ఏమన్నా జామర్లు పెట్టడానికి ఏమన్నా దౌర్జన్యాలు జరిగినాయా, లేకపోతే ఏమన్నా పెద్ద పెద్ద ఇష్యూలు జరిగినాయా ఏమన్నా? అరే జరిగిన ఫ్లడ్ రా బాబు, వాటర్ ఫ్లడ్ అది సడన్గా వచ్చింది. అది గట్టులు విచ్చలవిడితనంగా తవ్వేసి ఎవడికడ బలహీనం చేసి ఆ కాలువ ఏదైతే ఉందో ఆడికి నదికి కాలువ కూడా తేడా తెలియనుడాడు జగన్మోహన్ రెడ్డి. ఆడు మొన్న రాజరాజేశ్వర బట్టలు పెడుతున్నాడు, ఆడు మాట్లాడుతున్నాడు నిన్న, ఆడు రొప్పిలికి బెచ్చం పెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఏడు కోట్లు ఇచ్చారు, ఆరు కోట్లు ఇచ్చారు. వాడు రో కోటి రూపాయలు ఇచ్చి దాన్ని కూడా మాట్లాడుతున్నాడు, దాని గురించి వాడు తెగ తిరుగుతున్నాడు. ఎలక్షన్లో మళ్ళీ ఓట్లేస్తారు ఓట్లేస్తారు అన్న పాయింట్ ఆఫ్లో తిరుగుతున్నాడు పిచ్చపాటేసుకొని. నువ్వు వాడికి వంత పడుతున్నావా? జామర్లు ఎవరు కూడా పెట్టర్రా బాబు, తెలివి మీద అపరమేధావి. జామర్లు ఎప్పుడు పెడతారంటే ఉధృతమైన గొడవలు ద్రోహ చర్యలు ఏమైనా జరుగుతూ ఉన్నాయనుకోండి, అప్పుడు అక్కడ పెడతారు. ఏది మొన్న మీకు అక్కడ జరిగినాయి కదా, నీకు రీసెంట్గా నార్త్ ఈస్ట్ ప్రాంతాల్లో జరిగినాయి, అలాంటి ప్రాంతాల్లో జామర్లు అప్పుడు పెడతారు. ఉధృతమైనవి కానీ ఏమైనా మతాల మధ్య ఘర్షణలు కానీ అలాంటివి జరుగుతాయి. అక్కడ ఘర్షణ జరగదురా బాబు. అవి జనరల్గా కంప్లైంట్స్ ఎవరైనా ఇస్తారు. వంద మంది ఉంటే వంద మంది సాటిస్ఫై ఎవరు, వంద మంది కూడా ఏ జర్నలిస్ట్ ప్రతి ఒక్కటి జెన్యున్గా చెప్పడు, అన్ని నిజాలు జెన్యున్గా చెప్పడు, అన్ని సొల్లు కబుర్లే. వంద మంది జర్నలిస్టులు ఉంటే వంద మందిలో ఒక్కళ్ళిద్దరే ఉంటారు న్యాయంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ నీ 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 సేవ ఏమైనా చేయగలిగితే నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి పంచు, ఏదన్నా ప చేయగలిగి తీసుకెళ్ళి చేయి. అంతేగాని గవర్నమెంట్ చేసే వాళ్ళ మీద మాటలు మాట్లాడద్దు, మనోధైర్యాన్ని కోల్పోయేలాగా మాట్లాడొద్దు, అది తెచ్చుకో. నీకు జర్నలిజంలో వాల్యూస్ ఉంటాయి, ఎథిక్స్ ఉంటాయి. ఆ ఎథిక్స్ నీకు తెలియకపోతే మళ్ళీ జర్నలిజం నువ్వు ఏ స్కూల్లో చేసావు అక్కడికి వెళ్ళి మళ్ళీ కనుక్కొని జాయిన్ అవ్వు. నువ్వు జర్నలిజం ఏంట్రా బాబు, నువ్వు పెద్ద అనాలిసిస్ అపరమేధావి, ఏదో పూర్వకాలం పుట్టి అన్నీ అసలు తెలియదంటూ ఉండదు. ప్రపంచంలో మేధావులు కొంతమంది ఉన్నారు, అపర మేధావులు కొంతమంది ఉన్నారు. ఏదైనా ప్రతి ఇష్యూని మాట్లాడేస్తుంటారు. నేను జనరల్గా నేను అపర మేధావును, నాకు తెలిసిన విషయాల్లో ఒక కామన్ మ్యాన్గా ఆలోచించిన ఏమన్నా ఉంటే అవుట్ రేట్గా నాకు అనిపించినవి చెప్తాను. నేనే మేధావి అనుకుని చెప్పి ప్రతి దాంట్లో పోలుకొని మాట్లాడినా. ఇప్పుడు టీడీపీ గవర్నమెంటు అక్కడ ఇష్యూ జరిగింది, పంచుతున్నారు, డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
ఒక వంద మందికి రెండు వందల మందికి ఫుడ్ ప్రొవైడ్ చేయాలంటేనే చాలా కష్టం. అలాంటిది లక్షలాది మందికి ఫుడ్ ఎక్కడి నుంచి వచ్చిన ఫుడ్ తీసుకుని ఆర్డర్లు పెట్టి చేయాలంటే not a joke. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా రావట్లేదు రావట్లేదు అని ఏడిచారు. నీలాంటి మీడియాలో అందరూ పనికిమాలిన అందరూ ఏడిచారు. ఆయన క్లారిటీ ఇచ్చాడు నిన్న మీడియా పెట్టి, నేను బయటకు వస్తే ముందు జనాలు ఎగబడతారు అని. ఆ కా ఆ మాత్రం కామన్ సెన్స్ లేనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మాత్రం కూడా తెలియదు. ఆడు వెళ్తే ఓ జనాలు పెట్టి ఆడి కిచికలు పెట్టి అది ఆ ప్రేమల ఆప్యాయతలు పంచే టైం రాదే ఆడికి. ఏ టైంలో ఏం తెలియదు ఆ ఎదవ. ఇరవై నాలుగు గంటలు ముప్పై మంది ఇరవై మంది ముప్పై రెండు మంది చనిపోయినాడు. చనిపోయినాడికి ఎవడన్నా ఇప్పుడు ప్రకటించాడా అంటే ఆడి ముప్పై రెండు మంది చనిపోతే ఆడి శవరాజకీయాలు చేసుకోవడానికి ముప్పై రెండు మంది తిరగడానికి రెడీ లెక్కేసుకుంటున్నాడు లెక్కలో. ఆడి శవరాజకీయాలతో వచ్చిన పార్టీ రాజకీయ జగన్మోహన్ రెడ్డి పార్టీ. జ జర్నలిస్ట్ సాయి, నువ్వు వీడియో చూడు, చూసి నువ్వు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకో. నువ్వు జర్నలిస్ట్ అంటారా లేకపోతే పనికిమాలోడు అంటారా నీకు అర్థం అవుద్ది. కానీ ఏంటంటే నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే మాట్లాడేటప్పుడు ప్రతిదీ ఉండాలి. అక్కడ వరద ప్రాంతం అందరు కూడా చాలా ఇబ్బంది పడి బయటకు వచ్చి ఒక మానసిక స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే చివరి ఉన్నవాడికి అందడం కష్టమే. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వీళ్ళు పడవెళ్తున్నారు కూడా మధ్యలో వాళ్ళు ఆపుతారు, అక్కడ అయిపోతాయి. మళ్ళీ చివరి దాకా మళ్ళీ వెళ్ళడానికి టైం తీసుకుంటుంది. మరి అలాంటప్పుడు నువ్వు వెళ్ళి పరిపాలన అక్కడ చివరి నుంచి రా, ఎక్కడెక్కడ నుంచి ఇచ్చేస్తున్నారు, డ్రోన్ల ద్వారా ఇస్తున్నారు, హెలికాప్టర్ల ద్వారా ఇస్తున్నారు, చాలా రకాలుగా చేస్తున్నారు. అక్కడ సర్వీస్ అనేది క్లీన్ కార్యక్రమం కూడా చేస్తున్నారు. వాటర్ ఫ్లో తగ్గినాయి చాలా ప్రాంతాల్లో కూడా, ఎఫెక్టెడ్ ఏరియాలో తగ్గినాయి, కొంతవరకు ఎఫెక్ట్ జరిగినాయి. అవన్నీ కూడా బుడమేరు కాలువలని అవి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ టైంలో విపరీతంగా కాలువ కట్టలు తవ్వేశారు. ఆ గ్రావెల్స్ అన్ని తవ్వి వేరే వేరే వాటికి పోసుకున్నారు. ఆ కట్టలు బలహీనం అయిపోయినాయి. ఆ బలహీనం అవడంలో వాటర్ ఫ్లో వచ్చేబడికి కొట్టేసినాయి. అవి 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 ఎవరు చెప్పట్లే, అవి నిజాలు చెప్పరు. ఆ కొల్లెటికి వాటర్ వెళ్లకుండా చేసిన దౌర్భాగ్యం. వాళ్ళ బాబు ఉన్నాడు, ఆడు కూడా ఉన్నాడు, ఆడు ఏం చేయలే. అవన్నీ చెప్పరా పిచ్చనాలా. నీకేం తెలుసు రాజకీయం మాట్లాడుతున్నావు నువ్వు మాట్లాడేది నాకు అర్థం కాదు. ఇలాంటి టైంలో నువ్వు మాట్లాడేది ఏది ఉన్నా ఏది లేకపోయినా ఇలాంటి టైంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి. టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే అది ఆంధ్రప్రదేశ్లో ఉందో ఆ గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి. తెడ్డు అంటే ఎద్దులా మాట్లాడకూడదు. ఈ దానికి జామర్లు ఎందుకు పెడతారు అసలు, అర్థం పర్థం లేని వాగుడు. కామనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మొత్తం ఎంక్వైరీ నెంబర్లన్నీ పనిచేసినాయి. ఆడెప్పట్లో వన్ వన్ నైన్ జీరో పెట్టండి, అవి పెట్టండి, ఇవి పెట్టండి అని అన్ని తురుంకల్లా పనిచేసినాయా? అడ్డమైన నెంబర్లు అన్నీ పెట్టాడు, ఏమైనా పనిచేసినాయా? ఆడు మాట్లాడా? నాకు ఫోన్ చేస్తే నేనే మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా ఆడికి నెంబర్ ఉందా? ఫోన్ మొబైల్ లేదు ఆడికి. ఆడు మాట్లాడతాడు పబ్లిక్తో. నువ్వు ఎవరైనా ఒక పార్టీని, అధికార పార్టీని ఎప్పుడైనా సరే ఇలాంటి మూమెంట్లో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడద్దు, ఎంకరేజ్ చేయండి. ఇంకేమైనా సజెషన్ ఉంటే తిరుగు, అక్కడ అందట్లేదు ఇక్కడ అందట్లేదు, వాళ్ళకి ఎలా ప్రాబ్లం ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఒక జర్నలిస్ట్గా నీ ముఖానికి ఏడ్చేస్తే, నువ్వు జర్నలిస్ట్ అని నిజంగా చదివిచేస్తే ఆ వెనకమాల ఏం జరిగింది ఏంటి అనేది, ప్రాబ్లం ఏంటి అనేది నువ్వు వీడియో తీసుకుని వెళ్ళి చేయి. అక్కడ ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో పెట్టుకొని అక్కడ ఉన్నదాన్ని జామర్లు పెట్టారు, వాళ్ళ ఫోన్లు సాల్వ్ సాల్వ్ చేయట్లేదు, ఏం చేస్తారు ఇప్పుడు? జామర్లు పెట్టలేదు, జామర్లు పెట్టకపోతే వాళ్ళు మాట్లాడతారు, ఏమైంది ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు అలా వెళ్తే బూతులు తిట్టేచ్చట్లా? ఎలా బూతులు తిడతారా అసలు? అలా మాట్లాడిస్తారా? బూతులు మాట్లాడిస్తారా?
ప్రకృతి వైపరీత్యం జరిగితే ఎన్నో ప్రాంతాలు ఎన్నో జరిగినాయి, అవన్నీ అవి జరిగినాయి. మెయిన్ రీజన్స్ వేరే ఉన్నాయి. కానీ జరిగినప్పుడు దానికి సొల్యూషన్స్ అందించడం చేస్తున్నారు. దానికి ఏమైనా కావాలంటే రెక్టిఫై చేసుకొని చేయడానికి ఏ గవర్నమెంట్ అన్నా అదే పరిస్థితి. ఇప్పుడు ఆయన నిజంగా చెప్పాలంటే అంత బలంగా చేస్తున్నాడు, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ ఏజ్లో కూడా అంత తిరుగుతున్నాడు కావాలని చెప్పైనా. అరే అమ్మా నువ్వు నువ్వేంటరా అమ్మా అక్కడ కూర్చొని యూట్యూబ్ స్టార్లో కూర్చొని యూట్యూబ్ లాగా మాట్లాడుతూ పిచ్చనాయలా. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు అనాలిసిస్ చేసుకుని అన్నీ మాట్లాడు. ఎవరు ఏ మినిస్టర్ ఉన్నా మనకు అది నచ్చకపోయినా కూడా మనం కరెక్ట్గా మాట్లాడాలి, మాట్లాడాల్సిన సందర్భం అలాంటిది. నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదే. ఇప్పుడు కొల్లేటి ప్రాబ్లం యాక్చువల్గా నిజంగా ఉంది ఆయన చెప్పాడు. క్యాస్ట్ ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, మెయిన్ రీజన్స్ అవే. క్యాస్ట్, పార్టీ, మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రియల్ ప్రాబ్లమ్స్ అవే. ఎందుకంటే మాట్లాడితే క్యాస్ట్లు చాలా క్యాస్ట్లు వస్తాయి, డబ్బులు ఆర్థికంగా బాగా ఉన్నాడు ఉన్నాడు కోట్ల రూపాయలు సంపాదించినాడు, ఆయన ఏం చేయలేడు, కదపలేరండి. అందుకే ఆ చెరువులో అన్ని వాటర్ వెళ్ళట్లా. కొల్లేటికి వాటర్ వెళ్ళకపోవడం కారణం కూడా మెయిన్ రీజన్స్ అవే. అవి ఎవరు చెప్పట్లా, చెప్పలేరు కూడా. ఎందుకు చెప్పలేరంటే ఏ మీడియా కూడా చెప్పలేదు. నువ్వు చెప్తావు, నీకు దమ్ము ధైర్యం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు నువ్వు చెప్పగలుగుతావు? నీకు ధైర్యం దమ్ము ధైర్యం ఉందా? ఆడు ఇసుక ర్యాంపులు ఎన్ని రాంచీలు దోశాడు తెలుసా నీకు అసలు? ఆ ఏరియా మొత్తం ఇబ్రహీంపట్నం సరౌండింగ్లు అన్నీ కూడా విపరీతంగా దోశాడు ఇసుక ర్యాంపులు అని చెప్పి అన్ని తోలినన్ని కూడా. బిల్లు లేకుండా అలా ర్యాంపులు చాలా ఉన్నాయి బాబు. రీజన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు ఎవడి మీద ఎవడి మీద బ్లేమ్ చేయొద్దు. సర్వీస్ అందడానికి అందరికీ చేయాలి, వాళ్ళందరూ ముందు బయటికి రావాలి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి రేపు పొద్దున ఏంటో, వాళ్ళ జీవితాలు ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. నువ్వు ఒక్కసారి ఎవరితోనా లైవ్లో ఉండి కూర్చొని మాట్లాడితే అర్థమవుతుంది ఏంటి ప్రాక్టికల్ ప్రాబ్లం ఏంటి అనేది. వాళ్ళు ఊహించుకోవాలా, అనుకోకుండా జరిగిన పరిణామం అది. జరిగిన దానికి రెక్టిఫికేషన్ ముందు అందరు కూడా బయటకు వచ్చిన తర్వాత మిగతా మాట్లాడు, అప్పుడు మాట్లాడు. నువ్వు నీ రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మీరు అన్ని కలిపి సొల్లు కబుర్లు అన్నీ వేసుకొని మాట్లాడండి. పబ్లిక్లో ఏదన్నా పాపులారిటీలో వ్యూస్ పెరగాలనుకుంటే ఇలాంటి కాంట్రవర్సీలు కాదు, వ్యూస్లు రావు, బూతులు వస్తాయి. నువ్వు ఎక్కడనో కనపడితే కొట్టేస్తారు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నిన్ను. అర్థమైందా? ఇప్పుడు కడప ఏది మన కృష్ణలంక దగ్గర ఆడు కట్టిన దానికి వాడు గట్ల మరి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. ఆయన శంకుస్థాపన చేస్తే నేను చేశానని చెప్పి అందరు గొప్పలు చెప్పుకున్నాడు, కంటిన్యూ చేశాడు దాన్ని. మరి ఆయన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఆయన కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసి కొంత మధ్యలో ఆపాడు, ఈయన కంటిన్యూ చేసి నేను కంప్లీట్ చేశాను అనుకుంటున్నాడు. అవి కామన్ నడుస్తూ ఉంటాయి, అవి దాని మీద పెట్టుకోవచ్చు, సైకిల్ నడుస్తూనే ఉంటాయి. ఒకరు కొబ్బరికాయ కొడితే ఇంకోళ్ళు చెప్పుకుంటారు, ఇంకోళ్ళు చెప్తే ఇంకో కొబ్బరికాయ నడుస్తాయి. రెగ్యులర్గా సైక్లిక్లో జరగాల్సినవి అన్నీ కూడా. ఎవడో డెవలప్ చేశాడంటే వాడు ఐదు సంవత్సరాల కాలంలో కొబ్బరికాయ ముందు కొట్టి వాడు అయ్యే దిగే టైంలో కొబ్బరికాయ కట్ చేస్తే మొత్తం రిబ్బన్ కట్ చేస్తే అప్పుడు వాడు చేశాడని చెప్పు. అది అది పరిస్థితి అనమాట. కాబట్టి సొల్లు సాయి, నువ్వు జర్నలిజానికి పనికిరావు. నువ్వు నిజమైన జర్నలిజం ఏదైనా తెలుసుకోవాలంటే అమ్మాయి చాందిని అమ్మాయి అమ్మాయి ఉంటుంది, అది చూసి నేర్చుకోరా బాబు. ఎలా మాట్లాడాలి, ఎలా అనాలిసిస్ చేయాలి, ఏ సందర్భంలో ఎంత కంటెంట్ మాట్లాడాలి, ఆ కంటెంట్ అవన్నీ కూడా మాట్లాడు. కూర్చొని ఇరవై నాలుగు గంటలు ఏదో నీకు ఏదో అపర మేధావులాగా మాట్లాడేసి మొత్తం నీకే తెలుసు, సర్వం నీకే తెలిసినట్టు మాట్లాడక.
అది కాబట్టి ఎలాంటి జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా సాక్షి పేపర్ వాడు ఎంతసేపు ఎత్తుకునే శవాలే, వాడి శవరాజకీయం రా బాబు. వాడు ఎక్కడ ముప్పై రెండు శవాలు దొరికినా నలభై నేను చనిపోయారు, చాలా యాక్సిడెంటల్గా జరిగినాయి, ఎన్నో తెలియదు, లెక్క రావాలి, అవన్నీ వస్తాయి. వచ్చినప్పటికి దానికి ప్రూఫ్లు అన్నీ చూపించమని అన్ని క్రియేట్ చేసి రాస్తారు, చేస్తారు అన్నీ కూడా. కాబట్టి ఇలాంటి తప్పుడు సమాచారాలు, తప్పుడు మాటలు మాట్లాడకుండా, ఇప్పుడున్న మనోభావాలు దెబ్బతీసుకోకుండా, ఇప్పుడు పనిచేసే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా నువ్వు కూడా నీ అంత చేతనంత సహాయం చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే విధంగా చేయి. ఎందుకంటే చాలా ఏరియాలు మునిగినాయి, not only Krishnalanka, చాలా ఏరియాలు మునిగినాయి కానీ అలాగే బాపట్లలో మునిగినాయి, అలాగే కోనసీమ అలా ప్రాంతాల్లో చూపించట్లేదు. ఎందుకనే మీడియా అంతా అలర్ట్ అంతా కూడా విజయవాడ మీద ఫోకస్ పెట్టారు. మరి అక్కడ కోనసీమ మొత్తం కృష్ణా వాటర్ అంతా లక్షల క్యూసెక్ల వాటర్ కిందకి వెళ్ళినాయి. అవి ఎక్కడి నుంచి వెళ్తే ఏంటో తెలుసా నీకు? అవన్నీ హంసల దీవి అవన్నీ కూడా మొత్తం లంక గ్రామాలు అన్నీ కూడా వాటర్ ఫుల్ అయిపోయినాయి. రోడ్లు కూడా మొత్తం బ్రేక్ అయిపోయి ఎక్కడి నుంచి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. ఇటు రేపు పొద్దున్న గోదావరి ఇటు పెరుగుతుంది, గోదావరి పెరిగితే మొత్తం రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మొత్తం కూడా పరిస్థితి అంతే ఉంటాయి. అది అది పరిస్థితి అనమాట. హై ఫ్లడ్ హై వాటర్ ఒకేసారి వచ్చినప్పుడు ఎవరు చేయడానికి ఉండదు. కాబట్టి కొంచెం జర్నలిజంలో మాట్లాడాల్సిన విలువలు అవన్నీ తెలుసుకో. నీకు తెలియకపోతే తులసి అనే ఒక ఆవిడ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఆవిడ చూసి నేర్చుకోరా బాబు. నేర్చుకొని అప్పుడు వాటి మీద పెట్టు. ఓకే, నీ తొక్కలో ఎక్స్పీరియన్స్ అవన్నీ నువ్వు సొల్లు కబుర్లు చెప్పకు. బ్యాగులు వేసుకుని నీకు బ్యాగులు లేవు కానీ పండగలు వేసుకో మాకు. ఏదో నువ్వేదో ఏమంటారు శాటిలైట్ ఛానల్లో పనిచేసినంత మాత్రం గొప్ప అపర మేధావి కాదు. అదేనా నేను తీసి పక్కన పెట్టారు. నేను శాటిలైట్ ఛానల్ గొప్పల మేధావి అయితే పెట్టేవాళ్ళు, మరి ఎందుకు పెట్టలే? సామాజిక వర్గాలు ఉంటాయి, అది మ్యాటర్. ఓకేనా సాయి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడినా. అక్కడ జరిగింది బాంబు బ్లాస్టులు జరగలేదు, లేకపోతే ఉగ్రవాదం దొరకలేదు, కేవలం జరిగింది వరద ప్రాంతంలో చాలామందికి అందం, కొన్ని ప్రాంతాలు అందుతూనే చేస్తున్నారు, సర్వీస్ అంటే అప్పుడు పెంచుతూనే ఉన్నారు. కాబట్టి దా ఇంట్లోకి తీసుకొచ్చి ఎవరు భోజనాలు పెట్టరు, బయటకు వచ్చి కనబడితే చేయడానికి ఛాన్స్ ఉంటాయి. అలా లేని వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అది వాస్తవం. ఆయన కూడా ఓపెన్గా చెప్పాడు, చాలామంది ఇంకా అందక చాలా ఇబ్బంది పడుతున్నారని. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఓపెన్గా చెప్పాడు. మన మీట్ విన్నావా వినలేదు, ఇన్సావలేదు అనుకుంటా, ముందు ఆ ప్రెస్ మీట్లు కూడా ఇన్సావు. ఆయన ఓపెన్గా చెప్పాడు, ఎవరికి చాలామందికి అందట్లేదు, ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇంకా ఇంకా అలర్ట్ అయ్యి వాళ్ళకు కూడా చేయండి అగేనే. కాబట్టి ఇంకా మీ తరపున ఎవడన్నా ఉంటే ఒక పది మంది ఇరవై మంది ఉంటే వెళ్ళి సర్వీస్ చేయి, మాటలొద్దు, లేదా డబ్బులు ఇవ్వు, డబ్బులు ఇస్తే చేసేవాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాడితో వందల కోట్లు ఇప్పించు, సాక్షి పేపర్ పెట్టి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నొక్కేశాడు రా బాబాడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని. మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ము తిరిగి బతికాడు, అది పరిస్థితి అనమాట. కాబట్టి మాట్లాడే ఎవరైనా సరే, యూట్యూబర్స్ ఎవరైనా సరే నిజ నిజాలు కరెక్ట్గా తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను. Thank you.